మనిషి అనేవాడు ఎంత దృఢంగా ఉండాలి అంటే మనకేం జరిగినా చిలించకుండా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తూ ఉండాలి. ఇలా చెప్పడం తేలికే, కానీ పాటించడం చాలా కష్టమని అందరూ అనుకుంటారు. ఇలాంటి మాటలు చెప్పడం తేలికే, మనకి ఎంత కష్టం వచ్చినా ఏం జరిగినా ధైర్యంగా ఉండాలి. కానీ నిజంగా రియల్ టైం సిచ్యువేషన్ వచ్చేసరికి అలా ఉండలేమని చెప్పి నేను చాలా దగ్గర నుంచి అలా ఉన్న వ్యక్తుల్ని కొంతమందిని చూశాను. అలా ఉండగలిగే వాళ్ళు ఉన్నారు. ఎలాంటి ఛాలెంజ్ వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా అది జరిగింది మన మంచికే, దానిలోంచి మనం పాఠం నేర్చుకోవాలి, దానిలోంచి పైకి ఎదగాలి, దానిలోంచి ముందుకెళ్ళాలి అనుకునే వ్యక్తులు ప్రపంచంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం చూస్తే ఏది జరిగినా నిశ్చలంగా ఉంటారు. అబ్దుల్ కలాం గారి గురించి ఒక కథ చాలా ప్రాచుర్యంలో ఉంది. తన తల్లి చనిపోయినప్పుడు ఆయన తన డ్యూటీ మొత్తం చేసి, తను చేయాల్సిన బాధ్యతలు సాయంత్రం దాకా చేసి, ఆ తర్వాత ఇతరులకు ఆ బాధ్యత అప్పచెప్పి తర్వాత బయలుదేరారంట. అయినా సరే భావోద్వేగ ప్రజ్ఞ అంటారు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్. కష్టాలు అనేవి, సవాళ్ళు అనేవి మనుషులకు రాక మానులకు రావు, చెట్లకి పుట్లకి రావు. ఆ వచ్చినప్పుడు ఉండేదే స్థైర్యం, మనోస్థైర్యం. అది పోగొట్టుకున్న తర్వాత మనకి మిగిలే శూన్యం. ఎంత ధైర్యంగా, ఎంత దృఢంగా, ఎంత బలంగా మనం ఉన్నామో మానసికంగా అది చాలా ఇంపార్టెంట్. కనిపించడానికి చాలామంది సరదాగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. కానీ అసలు సమస్య వచ్చేసరికి చాలా నీరస పడిపోతారు, చతికిల పడతారు. అలా ఉండకూడదు. ఏది జరిగినా ఎప్పుడు ఎలా ఉన్నా ఒకే రకమైన ధైర్యం మన చేతిలో ఉండాలి. ఇక్కడ ప్రపంచంలో చాలామంది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. దానిలో అబ్రహాం లింకన్, ఆయన ఏది చేసినా ఓడిపోయారు. జీవితంలో ఆయన చూడని ఓటమంటూ లేదు. చివరాఖరికి గెలిచారు. కానీ అన్ని ఓటములు చూసిన తర్వాత దానిలోంచి వచ్చే అనుభవం చాలా గొప్పది. మనం ఏమనుకుంటామంటే ఏదైనా మనకు జరిగినప్పుడు, ఏదైనా ఛాలెంజ్ వచ్చినప్పుడు ఇది రాకుండా ఉంటే బాగుండేది కదా అని. కానీ దానిలో మనకు ఒక అనుభవం ఉంటుంది, ఒక పాఠం ఉంటుంది. దానిలో మనం జీవితానికి సరిపడా ఒక మెసేజ్ నేర్చుకుంటాం. సో అది గమనిస్తే, అది అర్థం చేసుకుంటే మనం ఇందా ఇలా ఎందుకు తయారయ్యామో అర్థమవుతుంటుంది, ఇంత దృఢంగా ఎందుకు అవ్వాలో కూడా అర్థమవుతుంటుంది.
ఎందుకు మనకి కష్టపెట్టాడు దేవుడు చాలా వరకు ప్రశ్నించుకుంటూ ఉంటారు. మనకి ఇలాంటి కష్టం ఎందుకు వచ్చింది, లేదా మనకి ఇలాంటి ఛాలెంజ్ ఎందుకు వచ్చింది, మనమే ఎందుకు మన లైఫ్ ఇలా అయిపోతుంది అని. అలా అవటానికి ఖచ్చితంగా ఒక పర్పస్, ఒక కారణం ఉంటుంది. అది ఇప్పుడు మనకు అర్థం కాదు. దాన్ని మనం మలుచుకునే తీరు ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది. సో మన చేతిలో ఉన్న దాని గురించి ఆలోచించడం బెటర్, లేని దానికంటే కూడా. ఏ ఎలా ఉన్నా జీవితం, ఏ సందర్భంలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దాన్ని చక్కగా మంచి డైరెక్షన్ వైపు తీసుకెళ్ళి మంచి డైరెక్షన్ వైపు నడిపించే శక్తి మాత్రం మన చేతిలో మాత్రమే ఉంటుంది. దానికి మనమే బాధ్యులం. అది కనుక పాడు చేసుకుంటే నష్టపోయేది కూడా మనమే. కాబట్టి మన జీవితాన్ని డిజైన్ చేసుకోవాల్సింది, మన జీవితానికి ఆర్కిటెక్ట్ మనమే. దాన్ని ఏ విధంగా మలుచుకోవాలి, దాన్ని ఎలా తీసుకెళ్ళాలి, ఎలా స్టార్ట్ అయ్యాం, ఎక్కడున్నామని కాదు, దాన్ని ఎలా డైవర్ట్ చేసుకుంటున్నాం, ఏ విధంగా దాన్ని ఒక మంచి లక్ష్యంతో ముందుకు తీసుకెళ్తున్నాం అనేది ఇంపార్టెంట్. సో ఈ దృష్టితో జీవితం గురించి ఆలోచించండి. అంతేగాని ఇప్పుడున్న పరిస్థితులు, జరిగిపోయిన పరిస్థితులు బ్రెయిన్లో పెట్టుకుని భవిష్యత్తును పాడు చేసుకోవద్దు.